ఎవరయ్యా జగన్? ఎవరయ్యా గగను? ఎక్కడ ఉంటాడు? ఏం చేస్తుంటాడు? రమ్మను, ఇటు రమ్మను.
Sir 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 sir
ఏ
ఎవరు పక్క పక్క
sir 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 sir
పక్కవా పక్కవా,
పక్క
sir sir sir
ఎక్కడున్నా రావయ్యా, తెలుసుకుందాము. అటో ఇటోను. అబ్బా
ఇంటివా తోడగొట్టద్దండి, పిచ్చికి పోయి బ్రహ్మాస్త్రం.
ఏ ప్రాణం పోతంటే నువ్వే పిచ్చిపోయి బ్రహ్మాస్త్రం అంటావు.
సార్ చెప్పండి సార్, ఏమండి?
ఏం లేదా, ఆటో అమ్ముతానన్నాడు, ఫోన్ చేశాడు, మళ్ళీ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. ఏం మనిషి ఏం కథను, ఎక్కడ ఉన్నాడో తెలీదు. ఎవరయ్యా జగన్? నువ్వు నలిపించాలేరా?
ఏంటో అనుకుంటే కదా నువ్వు ఆటో కోసం వచ్చావా? అంతా తడిపేసావు కదయా.
ఏం తడిసిందయ్యా? ఫోన్ చేసి ఫోన్ తీకోమంటే మాకు అవమరేదు కదా. మేము ఎంత సౌండో తెలుసా నీకు? ఏం తిన్నాడా?
అవును, ఎంత సౌండ్.
మా ఆస్తి అంతా తెలుసా నీకు? మా ఆస్తి అంతా సంచుల్లో మూట కట్టి మూలన పడేసి ఉంటావు. నీ ఆటో రేట్ ఎంత చెప్పు, పడేస్తాం.
నువ్వు ఎంత సౌండ్ అయితే నా ఆటో నీకు ఇచ్చేయలేదు పో.
మన మర్రాదు పోతుంది ఆటో కొనుక్కునే వాళ్ళ.
ఎట్లా రా ఈయన అంటున్నాడే,
కొనేయన్న ఎంత ఉంది అది?
కొనేద్దామంటావా? కానీ చూద్దాం. పిల్లకాయల ముందు మర్యాద పోయేట్టుకుందే, ఏం చేయాలబ్బా? ఏం ఆటో ఈయన అంటున్నాడు, ఏం చేయాలి? అలా కాదన్నా, ఇక్కడ చెప్తా. ఏంటన్నా హీరో లాగున్నావు, అంత ర్యాష్గా మాట్లాడేది ఎట్లా? చూడు, నేను చెప్పేది నువ్వు బాగా ఆలకించు. నీ ఆటో నాకే కావాలి, నీకు ఎంత కావాలో చెప్పు, నేను ఇచ్చేస్తా.
ఇదో చెక్ చేసుకో, ఆటో వాళ్ళు చెక్ చేసుకో.
ఏంది ఇది?
ఆటోకి
అవునా? ఎట్లా చెక్ చేయాలి?
స్టార్ట్ చేయి,
స్టార్ట్ చేయాలా? ఏడ పెట్టాలి?
బీగాలు ఆన్ చేసి ఆడ పెడతావు, ఆడ ముందర పెట్టావు.
ఏడ పెట్టాలి? ముందు పెట్టాలా? రా పట్టా కీకా.
ఏ గట్టి కొట్టే అవుతుంది, కొట్టు గట్టిగా అవుతుంది.
ఏమయ్యా స్టార్ట్ కాలేదు? ఏందయ్యా పాత బండి పెట్టుకో, స్టార్ట్ కాలేదు. ఆ గుండెకాయ లేదు దీనికి.
ఎందుకు లేదా కొట్టే అవుతుంది. మీ కాడ దొమ్మకాయలేదా?
అవునా? మాకు దొమ్మకాయ లేదంట.
కావాలే.
లేదా కొట్టుబడి అవుతుంది, కొట్టు అవుతుంది.
ఏందయ్యా అట్లా మాట్లాడతావు?
చేత కదయా అమ్మి చూడు, కొడతా నీకు కొడతా చూడు.
ఏ మాకు దొమ్మ లేదంట, రావయ్యా వచ్చి చూడు.
ఎందుకు లేదు చాటు కదయా?
అబ్బా నువ్వు నిజంగా దమ్మున్నోడు అన్నా, మగోడైపో. ఏమయ్యా ఇది దగ్గుతుంది, ముందుకే వాలేదు.
నిన్న వర్షాన్ని తెలిసింది.
ఏంది వర్షాన్ని తడిసిందా? ఏంది మరి డరు డర్ అంటుంది ఏంది?
అది నిన్న సద్ది కూడా తినింది, అట్లే అట్లా వస్తుంది.
ఓ సర్ది కూడా లేదు, అయితే గ్యాస్ ప్రాబ్లం ఉందన్నమాట.
గ్యాస్ ప్రాబ్లం ఉంది,
మరి చూపించబోయా మంచి డాక్టర్ దగ్గరికి. నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు హరినే, ఆయన దగ్గరికి పో, బాగా చూస్తాడు.
వస్తా ఉన్నా.
నా ఫ్రెండే పో, నా పేరు చెప్పు.
ఆ సార్ ఇలాంటి దాన్ని కూడా చూస్తాడా?
ఆయన స్పెషలిస్ట్ అయ్యా బాబు, ఏమనుకున్నావు? అదే నేను చూపించుకోవాలా?
నువ్వే చూపించుకో. నువ్వు నీకు నువ్వు కొంటున్నావు కదా, నువ్వు చూపించుకోవాలి కదా ఆటో.
ఎందుకు? ఓహో, ఆటో నాకు ఇచ్చేస్తున్నావు అనమాట.
మరి నువ్వు చూపించుకోవాలి కదా ఆటో.
మంచోడు నువ్వు, ఆటో నాకు ఇచ్చేస్తున్నావు అనమాట. ఓకే, మరి రేటు మాట్లాడుకుందామా?
రైట్ మాట్లాడు.
పదా.
పిలుస్తున్నావే,
ఏం పక్కకు కాక రేటు మాట్లాడుకోవాలంటే ఒకసారి గుడ్డ కింద వ్యాపారం ఏందయ్యా?
ఏ గుడ్డ కింద వ్యాపారం చేద్దావు నువ్వు?
డైరెక్ట్ మాట్లాడదాం రా కూర్చో.
ఏ మెద్దల వ్యాపారం చేసినట్టుంది ఆటో ఇది.
ఏం లేదయ్యా, డైరెక్ట్ వ్యాపారమే, రా కూర్చో ఆడుకో.
మరి ఆటో ఇది, ఆటో ఆటో మాట్లాడేది ఇది.
అయ్యో ఆటో పక్కనే ఉన్నావయ్యా, కూర్చో ఆడు కూర్చోండి.
మరి ఆటోలో కూర్చున్నారా?
ఆటోలోనా? ఆటోలో బాగుండదనే కదా.
ఎందుకు బాగుంటుంది రాయిలా కూర్చున్నది? ఆటోలు కూర్చుందాంలే, ఆటోలు మాట్లాడేకి.
అయ్యో నీ మొండోడు అయ్యా నువ్వు, చాలా మొండోడివే.
మొండి అయితే
మరి చెప్పు రేట్ ఎంత?
10 లక్షల ఆటో.
ఏంటి 10 లక్షలా?
ఏమి ఇది ఏమైనా బెంజా ఏందన్నా రేంజ్ రోవరా?
ఆటో.
ఎప్పుడు కొన్నావు? ఎక్కడ కొన్నావు?
నేను కొని 10 సంవత్సరాలు అవుతుంది.
ఎంత కొన్నావు?
3 లక్షలకు.
మరి 3 లక్షలు కొంటే ఇంకొక లక్ష వేసుకుంటే పెరుగు 4 లక్షలు అవుతుంది. కానీ నువ్వేంది 10 లక్షలు చెప్తున్నావు?
ఎక్స్పీరియన్స్ పెరిగినప్పుడు నీకు తరుగుతుందా పెరుగుతుందా?
పెరుగుతుంది.
మరి ఆటో కూడా పెరుగుతుంది.
ఏంటి సంవత్సరానికి 50,000, 10 ఏళ్ళకి 5 లక్షలు ప్లస్ 3 లక్షలు.
50,000 పెరుగుతుంది. 5 లక్షలు, 3 లక్షలు, 8 లక్షలు, లాస్ట్ 8 లక్షలు ఇస్తా.
బాగుందయ్యా నీ వ్యాపారము.
వ్యాపారం అంటే ఆటోయా?
నువ్వు వచ్చేయి, ఎక్కువ రేటు చెప్తున్నా, కొత్త ఆటో వస్తుంది 8 లక్షలు మనం పెట్టుకుంటే.
నువ్వు ఉండరా, నువ్వు కూర్చోరా, పిల్లోడు నువ్వు పిల్లోడు, నీకేం తెలియదు, నేను మాట్లాడతాను కదా.
పాంపా అన్న,
వాడే అతనికి ఎట్లా చెప్పాలో నాకు
ఏ కార్ వస్తుంది మనకి.
నేను
కారు వస్తుంది, కారు కాదలేదు, నువ్వు పిల్లోడు, నీకు తెలదు, నేను మాట్లాడతాను కదా.
నా లాస్ట్ 8 లక్షలకి ఇస్తానా, అంతకంటే తక్కువేనా?
అయ్యో నువ్వు అనుకునే
నేను లేనా తీనా వద్దు నా అమ్ముతా నేను 8 లక్షలకి ఇస్తా.
అయ్యో ఉండపా ఉండుపా నువ్వు.
లే పోతుంది.
సరే సరే, నువ్వు అనుకున్న దానికి 8 లక్షలకి ఇస్తానప్పా. ఓకే, తెగిన సంతోషమేనా?
సంతోషమేనా?
ఓకేనా?
ఓకేనా?
ఏందన్నా 8 లక్షలు నువ్వు
రే నీకు తెలదలేరా, నువ్వు ఉండు చెప్తా.
ఆటోలు కార్లో పోతే ఉడుకు పెడుతుంది, ఆటోలో పోతే గాలి తోలుతుంది బాగా, గాలి బాగా చల్లగా గాలి వస్తుంది, ఫ్రీనే.
ఓహో గాలి, అది కూడా ఫ్రీనేనా? అది కూడా ఫ్రీనేనా? ఓహో
మరి గాలి నువ్వు ఏసీ వేసుకోవాలా, డీజిల్ ఖర్చు చేస్తుంది. ఆటోకు కూర్చొని పోతుంటే గాలి ఫ్రీగా వస్తుంది.
ఓ రే చాలా ఫెసిలిటీస్ చెప్తాను, నువ్వు ఉండు, నేను మాట్లాడేసి ఫైనల్ రేటింగ్ చెప్తా.
నువ్వు బెంచ్ కార్ 40 లక్షలు పెట్టినా కూడా ఉడుకు పెడుతుంది.
ఇదో
ఏసీ వేసుకోవాలంటే డీజిల్ ఖర్చు చేస్తుంది. ఆటోకు పోతుంటే గాలి వస్తుంది చల్లగా.
సరే సరే, నువ్వు అడిగిన 8 లక్షలు ఇస్తాను రా. నువ్వు ఆగరా చిన్నోడా, నేను మాట్లాడతాను. అయిపోయింది ఫినిషింగ్గా, ఆటో తీసుకొని పోదాం. మాకు లెక్కలేంచేది రాదు, మా ఆస్తంతా మూటల్లో కట్టి మూల పడేసాం. సో నువ్వు 8 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షలు అని మూటలు ఎంత ఉందో నాకు తెలియదు, వచ్చి ఓ మూట ఎత్తకపో.
ఏంటి ఒక మూట అంత ఇస్తావు నాకు?
అవును, నీకు ఒక మూట ఉందా ఇస్తున్నా.
బా నీలాంటి వాడు నా చాలా మంచోనివి, చాలా
అవును చూడు చూడు మా చిన్నోడు ఎట్లా చెప్తున్నాడో.
అన్నంటే ఏమనుకోండివి?
మీ అన్నయ్య నీ మాట వింటాడు. ఇంకో మూట ఇప్ప పోయా, ఒక మూట పోయా, ఇంకో మూట, 2 మూటలు అవుతుంది పోయా.
ఇది ఇచ్చినది ఎక్కువ నీకు. లే లే అన్న పోదా, మన ఆస్తి అంతా దొబ్బేస్తాడు ఇంకుంటే.
అవును రోయ్, మూట ఇస్తాను, మూట ఎత్తకపో.
బా నీలాంటి వాళ్ళు ఉండాలా, చాలా మంచోళ్ళు ఉన్నా మీరు, చాలా మంచోళ్ళు, చాలా మంచోళ్ళు తమ్ముడు మీరు, చాలా మంచోళ్ళు.
అవునవును, చాలా మంచి.
మన దగ్గర 8 లక్షలు ఏడుందన్న ఇచ్చేకి.
రే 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 ఆగరా, చిన్నగా మాట్లాడు, అతను వింటాడు. నీకు తెలదలేరా మన ఆస్తి అంటే ఏంటి? మన ఆస్తి అంటే పుస్తకాలు. మూట కట్టేసి మూలలో వేసినారా, ఓ మూట ఎత్తి ఏమవుతుంది?
ఓ ఓకే ఓకే okay okay.
ఓకేనా? సరే పో నువ్వు, లేకుంటే ఆటోలో పోదాం ఉండు, మాకు ఆటో ఇచ్చేసిన.
నా కీస్ తీసుకురా. నా అడ్డమాసనా, అడ్డమాసనా, నా అడ్డమాసనా, నా అడ్డమాసనా, కానీ 1 లక్ష రూపాయలు అడ్వాన్సేనా?
ఓకేనా? సంతోషమేనా? అడ్వాన్స్ ఏంది నీకు? వచ్చి వచ్చి 1,00,000 రూపాయల పడింది 8 లక్షలకి.
1 లక్ష రూపాయలు, 1 లక్ష రూపాయలు అడ్వాన్సేనా?
ఆడ 10 లక్షలు ఉందో కోటి రూపాయలు ఉందో మూట ఎత్తుకుంటావా?
1 లక్ష రూపాయలు అడ్వాన్స్, అడ్వాన్స్ ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చేవి ఇయ్యనన్నా.
ఎత్తి ఆటో కూర్చుందో చాలా.